Hi friends, this is Ayub. మీరు చూస్తున్నారు Ayub Vlogs. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో అయితే రైతులకు ఎంతగానో ఉపయోగపడే చాప్ కట్టర్లు, పవర్ వీడర్సు, Brush కట్టర్లు, స్ప్రేయర్సు, వాటికి అవసరమైన అన్ని విడిభాగాలు దొరికే షాప్లో అయితే మనం ఉన్నాము. ఈ షాపు అడ్రస్ వచ్చి Aannammaya జిల్లాలో Rayachoti పట్టణం నందున చిత్తూరు రోడ్డుకైతే ఈ షాపు ఉంది. ఈ షాప్ పేరు వచ్చి జై కిసాన్ ఆగ్రో ప్రొడక్ట్స్. వారికి సంబంధించిన షాప్లో అన్ని రకాల వ్యవసాయ యంత్రాలు మరియు వాటి విడిభాగాలు అన్నీ దొరికి ఒకే ఒక చోటు. చెప్పిన దీని ప్రైస్ ఎంతనా?
Gaja company 3 HP motor single phase. ఇది 26,000 పడుతుంది sir.
3 HP.
3 HP motor single phase.
Single phase మామూలుగానే.
Single phase 5 blade, 5 blades.
ఏంది?
5 blades. 5 blades ఉంటాయి.
Okay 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 okay.
Save వస్తుంది.
అర్థమైంది అర్థమైంది.
2 టైప్స్ గేర్స్ ఉంటాయి. 2 టైప్స్ గేర్స్. ఇది ఆవులకు, ఇది పొట్టేళ్ళకు పనిచేస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా. ఆవుల కంటే కొంచెం పెద్ద సైజు వస్తుంది, పొట్టేల కంటే చిన్న సైజు.
కొద్దిగా పెద్ద సైజు, ఇది కొంచెం చిన్న సైజు, కొంచెం చిన్న సైజు, మీడియం, ఇది నూటల్ స్మాల్, బిగ్, లార్జ్ కొద్దిగా.
ఇది న్యూట్రల్, న్యూట్రల్. ఇది స్మాల్, న్యూట్రల్, లార్జ్, కొంచెం పెద్దదిగా వస్తుంది. ఇవినా
Power weeder sir.
Power weeder ఎంత?
ఇది Power weeder 7 HP 35.
35. ఎంత హెచ్పి ఇది?
ఇంకా 7 HP, 7 HP
ఎంత? 7 HP. Implements ఏమేమి వస్తాయి దీనికి?
సార్. సింగిల్ ఒక ఈ గేజ్ బిల్లు డబుల్ ఒక మడక వస్తుంది. మడక వస్తుంది.
దీంట్లో రోటావేటర్ వచ్చేది లేదా మన దగ్గర?
ఉన్నాయి సార్, చూపిస్తాను.
ఆహా, మడక్కారు ఒకటి ముందర
ఈ మడక వస్తుంది సార్. ఈ గజా కంపెనీ సార్, సేమ్ ఇది అగ్రిమెంట్.
గజ. ఆహా, ఇది same 7.5 7 HP.
Same sir, 7 HP, 7 HP.
Implements అంతా ఒకటే.
Implement అంతా ఒకటే sir. ఈ milk machine sir 25,000 పడుతుంది.
Milk machine
Rabbit company,
25,000. Single phase
single phase sir. 20 లీటర్లు Capacity, 20 litre.
capacity cap. ఇవన్నీ అవే కదా?
ఇది అగ్రిమెంటే సార్.
ఇది గ్రాస్ కట్టర్, Brush cutter.
ఇది ఇది 16,000 పడుతుంది సార్.
16,000.
పార్కింగ్ లో గడ్డి కట్ చేసుకోవడానికి, పొలాలలో సొప్ప కట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఓకే, సరే సరే సరే.
ఇది side pack sir, Brush cutter. ఇది కానీ సొప్ప కట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది సార్. మిల్లింగ్ గా చేసుకోవాలి
కాస్ట్ ఎంత అనేది?
సార్.
కాస్ట్
కాస్ట్ 14,500 సార్. ఇది ఒకటి 16 కింద.
ఇవినా?
ఈ పోర్టబుల్ ఇది spray sir.
Spare.
Power spray JX 25. ఇది అయితే 12,000 పడుతుంది. అగ్రి క్రాఫ్ట్ అగ్రిమేట్ అయితే 14,500 పడుతుంది సార్.
14,000.
JX 25 ఉంది, 35 ఉంది సార్ మీకు.
ఓకే ఓకే ఓకే. అన్ని 4 స్ట్రోకే.
అవును సార్. ఇది Japan sir, 2 stroke company. 23,000 పడుతుంది. 2 stroke heavy engine, heavy engine 2 stroke.
2 stroke heavy engine బాగుంటుంది. 2 stroke, 2 stroke అంటే మామూలుగానే హెవీ ఇంజిన్.
అవును సార్. ఈ 2 స్ట్రోక్ లో ఇది 8,000 పడుతుంది సార్.
ఏం దానికి దీని డిఫరెన్స్?
దీని జపాన్ టెక్నాలజీ సార్ మొత్తం.
ఓకే ఓకే. ఇది నార్మల్.
ఇది నార్మల్.
పవర్ అంతా ఒకటే కదా?
లేదు సార్, పవర్ ఎక్కువ.
పవర్ అది.
పంపు స్పీడ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఈ పంపు హెవీ పంపు, ఇది లో పంపు.
సరే, ఇదినా
ఇది Agricraft sir, battery company.
Battery
Battery 25 దమ్ములు వస్తాయి sir charging.
7 12.12 volts.
12 watts power battery.
Okay.
ఇది టైటాన్ సార్, చైన్ సార్ ఇది.
Chains
కొమ్మలు కట్ చేసుకునేది, మామూలు కట్ చేసుకునేది.
మాన్లు కట్ చేసుకోవచ్చు.
సీరియల్ నెంబర్ ఏముంది? మనం మాన్యువల్ రాసేయాలి. ఉంటుంది.
ఇది నేనే
ఆ మాన్యువల్
ఇది
ఇది agreement sir, 6.5 engine, 22 అని వస్తుంది దీనిపైన, ఇంజన్ పైన. మామూలు 6.5 ఇది ఇంజన్. ఇది 16,000 పడుతుంది.
16,000.
ఇది కిసాన్ శక్తి సార్, 6.5. దీనికైతే ఇది 13,000 పడుతుంది సార్.
ఓకే. ఇద్దరు కూడా స్ప్రే చేసుకోవచ్చు ఒకేసారి.
ఇద్దరు స్ప్రే చేసుకోవచ్చు సార్. హెవీ ఇంజన్ అది కూడా.
దీనికి సంబంధించిన వైర్నా?
సరే సార్.
వైర్ ఎంత పడుతుంది? ఎన్ని మీటర్లు ఎంత?
ఇది 10 గేజ్ అయితే 6,000 పడుతుంది సార్. ఇది 100 మీటర్లు సార్.
ఎన్ని మీటర్లు? 100 మీటర్లు.
50 మీటర్లు ఇది సార్.
50 మీటర్లు.
50 మీటర్లు సార్.
ఇది 50 మీటర్లా?
ఇది 50 మీటర్లు పడుతుంది సార్. ఇది 3,000 పడుతుంది సార్ 10 కేజీ అయితే.
10 కేజీ.
మన కాడ 8.5 ఉంది సార్. ఇది ఇక్కడ ఉంది. 8.5 సార్ ఇది. ఇది 2,100 పడుతుంది సార్.
100 మీటర్లు.
50 మీటర్లు సార్.
50 మీటర్లు.
100 మీటర్లు అయితే దాంట్లోనే 4,100 పడుతుంది సార్.
గన్స్ చూపిద్దాము.
ఇది 100 మీటర్లు.
ఓకే.
100 మీటర్లు 4,000.
ఈ గన్ను చూపిస్తాను.
మెయిన్ మన గన్స్.
సార్, ఇది ఇటాలియన్ గన్ను. ఇది 800 పడుతుంది సార్ ఇది ఇటాలియన్.
ఒరిజినల్ కాపరేనా?
అవును సార్, ఒరిజినల్ కాపర్. ఇది నార్మల్ సార్, 350 పడుతుంది.
తైవాన్ లేదా?
తైవాన్, తైవాన్ ఇటాలియన్ కానీ తైవాన్ లేదు.
ఆహా.
ఇటాలియన్ ఇది 2 ఫీట్.
ఇది ఎందుకంటే మామిడి తోపులకి బాగా
మామిడి తోటలకు ఉపయోగపడుతుంది బాగా.
సైడ్ ఎక్కువ ఇదే మెయిన్. ఎంత పడుతుంది ఇది?
1200 పడుతుంది.
12 పడుతుంది. తైవాన్.
తైవాన్.
మెయిన్లీ ఇదే మనకు కావాల్సింది. ఇది బ్రాంజ్ అయితే ఎక్కువ లైఫ్ వస్తుంది.
అవును సార్, సెట్. అంతా బ్రాసే సార్.
ఇది మనకు అల్యూమినియం ఇబ్బందిలే, ఇదే మెయిన్ పడుతుంది బ్రాంజ్ అయితే.
బాగుంటుంది సార్, బ్రాసే అంతా మొత్తం.
ఓకేనా, thanks నా.
Okay sir, thank you.